భారతదేశపు అతి చిన్న వయస్కురాలైన గూఢచారి సరస్వతి రాజమణి. ఈమె పదహారు సంవత్సరాల వయసులోనే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇండియన్ నేషనల్ ఆర్మీలో గూఢచారిగా చేరి సంచలనాత్మక జీవితాన్ని గడిపారు. నేతాజీ ఇండియన్ నేషనల్ ఆర్మీలో ఉన్నప్పటికీ ఆమె గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఆమె పేరే సరస్వతి రాజమణి. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో బర్మాలో సంపన్న కుటుంబంలో సరస్వతి జన్మించారు. నేతాజీ నినాదాలకు ఆకర్షితురాలైన సరస్వతి రాజమణికి ఇంట్లో పుష్కలమైన స్వేచ్ఛ వలన తనకు ఆసక్తి కలిగించే వాటిని చదివే వీలుండేది. ఒకసారి gandhiji రంగూన్లోని ఆమె ఇంటికి వెళ్లారు. అయితే ఆయనతో దోపిడీదారులను కాల్చి చంపుతాం కదా, british వారు భారతదేశాన్ని దోచుకుంటున్నారు కనుక అటువంటి వారిలో కనీసం ఒక్క బ్రిటిషర్నైనా కాల్చి చంపాలన్నదే నా లక్ష్యమని ఆమె స్పందించారు. కాగా రెండవ ప్రపంచ యుద్ధం తారాస్థాయికి చేరుకున్నప్పుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ తన ఇండియన్ నేషనల్ ఆర్మీ కోసం సైనికులను నియమించుకోవటానికి రంగూన్ను సందర్శించారు. నేతాజీ ఉద్వేగభరితమైన ప్రసంగాలను విన్న రాజమణి తాను కూడా మాతృదేశం కోసం ఏదో ఒకటి చెయ్యాలనుకున్నారు. తనను ఇండియన్ నేషనల్ ఆర్మీలో చేర్చుకోవాలని పట్టుబడితే ఐఎన్ఏ గూఢచారి విభాగంలో నియమితులయ్యారు. సరస్వతి రాజమణి తన పేరుని మణిగా మార్చుకుని ఆమె బృందంలోని వారు british సైనిక శిబిరాలు, అధికారుల ఇళ్లల్లో పని పిల్లలుగా చేరారు. కానీ అదృష్టవశాత్తు ఒకరోజు ఒక గూఢచారి సహ ఉద్యోగి పట్టుబడి జైలు పాలయ్యారు. దీంతో సరస్వతి నర్తకి వేషంలో అధికారులను అలరించి ఇచ్చిన అనంతరం british వారిపై కాల్పులు జరపగా వారు కూడా ఎదురు కాల్పులు జరిపారు. ఇందులో సరస్వతి రాజమణి కాలికి బుల్లెట్ తగిలినా అక్కడి నుంచి తప్పించుకున్నారు. అనంతరం ఆమె రాణి ఆఫ్ ఝాన్సీ రెజిమెంట్లో లెఫ్టినెంట్ హోదాను కూడా పొందారు. రెండు వేల పద్దెనిమిది జనవరి పదమూడున చెన్నైలో సరస్వతి రాజమణి గుండెపోటుతో మరణించారు.